ఓం శ్రీ సాయిరామ్. పరిప్రశ్న గ్రంథం నుండి కొంత భాగం తెలుసుకుందాం. ఒక దర్శనాభిలాషి, బ్రహ్మ ముహూర్తములో చేయు ధ్యానం యొక్క వైశిష్టం ఏమిటి స్వామి అని అడిగాడు. సాయి, బ్రహ్మ ముహూర్తం అనగా తెల్లవారుజామున 3 నుండి 6 గంటల మధ్య కాలము. ఆ సమయములో ఇంద్రియములు నిశ్చలముగా ఉండును. పగటిపూటలో వలె చంచలముగా ఉండవు. నిద్రించుటచే మనస్సు కూడా ప్రశాంతముగా ఉండును. సమయమును మార్చక ప్రతిదినము అదే సమయములో ధ్యానము చేయవలెను. తెల్లవారుజామున అరగంట, సాయంకాలము అరగంట కాలము ధ్యానము చేసిన చాలును. దినమంతా ధ్యానము చేసిన ఎడల 2 సంవత్సరములలో దానిపై శ్రద్ధాసక్తులు సన్నగిల్లును. ఉత్సాహమును కలిగించుటకై ఆధ్యాత్మిక సాధన పలు తీరులుగా ఉండవలెను. కొంత భజన, కొంత నామస్మరణ, కొంత సత్సంగము, ఆ విధముగా మార్పు ఉండాలను. నిత్య జీవితంలో మార్పు ఏ విధముగా ఉత్సాహమును రేకెత్తించునో అట్లు ఉండాలి. సాయిరామ్. ఓం శ్రీ సాయిరామ్. ఈ ఛానల్కి సంబంధించినటువంటి పూర్తి సమాచారము డిస్క్రిప్షన్లో చూడవచ్చును. సాయిరామ్.